మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
విభజన సమస్యల పరిష్కారం కోసం త్వరలో జరగనున్న తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ తర్వాత కాస్త నెమ్మదిగా అయినా రెండు రాష్ట్రాలకు మేలు జరిగేలా కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. సీఎంలిద్దరి మధ్య ఈ నెల 6వ తేదీన జరగనున్న భేటీకి హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదిక కాబోతోంది. గతంలో జగన్, కేసీఆర్ కాంబినేషన్ అధికారంలో ఉన్నప్పుడు సమావేశాలు వ్యక్తిగతంగా జరిగాయి. అసలేం చర్చించారో ఎవరికీ తెలియదు. విభజన సమస్యలపై అసలు చర్చించినట్టుగా ప్రభుత్వాలు కూడా చెప్పలేదు. జగన్ గెలవగానే ఏపీకి చెందిన సెక్రటేరియట్ భవనాలు ఇచ్చేశారు. ఆ తర్వాత మళ్లీ ఇటీవల రేవంత్ సీఎం అయిన తర్వాత ఢిల్లీలోని ఏపీ భవన్ సమస్య పరిష్కారమైంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు ఒక్క భేటీతో పరిష్కారమయ్యేవి కాదు. గతంలో రాజ్భవన్ కేంద్రంగా నరసింహన్ మధ్యవర్తితో రెండు రాష్ట్రాల మధ్య చర్చలు జరిపినా కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఎందుకంటే ఉమ్మడి ఆస్తులన్నీ తమవేనని తెలంగాణ వాదించింది. ఉన్నత విద్యామండలి విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు, షీలాభిడే కమిటీ సిఫార్సుల మేరకు పంపకాలకు తెలంగాణ అంగీకరించలేదు. ఫలితంగా ఎప్పటికప్పుడు పీటముడిపడింది. ఇప్పుడు ఒక్క భేటీతో సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం లేదు. కాగా విభజన సమస్యలకు పరిష్కారం కాకుండా అడ్డుపడే అసలు సమస్య విపక్షాలు చేసే రాజకీయమే అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఏ ఒప్పందం చేసుకున్నా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారని తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ నేతలు, అలాగే మన ఆస్తులు తెలంగాణకిచ్చేశారని ఏపీలోని వైసీపీ నేతలు ఆరోపణలు చేసే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ నేతలు, అభిమానులు ఇప్పటికే పలు రకాల వ్యాఖ్యలు చేయడం ప్రారంభించారు. పరిశ్రమలను తెలంగాణకు పంపడానికే సీఎంల భేటీ అని సోషల్ మీడియాలో ఆరోపణలు ప్రారంభించారు. వారు అధికారంలో ఉన్నప్పుడు కనీసం పరిష్కరించే ప్రయత్నం చేయలేదు, కానీ ఇప్పుడు మాత్రం పరిష్కారానికి ప్రయత్నిస్తే ఆరోపణలు చేయటం ప్రారంభించారని ప్రజలు వారి వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఇదిలా ఉండగా తెలుగు రాష్ట్రాల మధ్య పరిష్కరించుకోదగిన సమస్యలు చాలానే ఉన్నాయి. నీటి సమస్యను ట్రైబ్యునల్ పరిష్కరిస్తుంది. నీటి సమస్యలు అంత తేలికగా పరిష్కారం అవ్వవు. గతంలో కేసీఆర్ విజయవాడలో బేసిన్లు లేవు, భేషజాలు లేవు అంటూ భారీ ప్రకటన చేసి మళ్లీ కృష్ణా జలాలపై పెద్ద రచ్చ చేశారు. ఇలాంటి విధానాలతో కాకుండా విభజన చట్టంలో కాలపరిమితి తీరిపోయిన అంశాలపైన సమగ్రంగా చర్చించి ప్రగతికర నిర్ణయాలు తీసుకుంటే రెండు రాష్ట్రాల ప్రజలకు మేలు జరుగుతుందని రాజకీయ పండితులు అంటున్నారు.